చలనచిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. తమిళనాడు డీఎంకే అధినేత, ప్రముఖ నటుడు విజయకాంత్ కన్నుమూశారు. చెన్నై మియట్ హాస్పిటల్లో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్న ఆయన గురువారం ఉదయం తుదిశ్వాస విడిచారు. అటు ఆసుపత్రి వర్గాలు, ఇటు తమిళనాడు ఆరోగ్య కార్యదర్శి విజయకాంత్ మృతిపై అధికారిక ప్రకటన చేశారు. విజయకాంత్ అసలు పేరు నారాయణ్ విజయరాజ్ అళగర్ స్వామి. మదురైలో 1952 ఆగస్టు 25న జన్మించారు. విజయకాంత్గా పేరు మార్చుకుని 27 ఏళ్ల వయసులో ఎనక్కుం ఇళమైతో నటుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. తొలి చిత్రంలో ఆయన ప్రతినాయకుడి రోల్లో చేశారు, విలన్ రోల్లో చేశారు. కెరీర్ ఆరంభంలో కాస్త పరాజయాలు అందుకున్న విజయకాంత్ ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వం వహించిన దురుతు ఇడు ముజక్కం, సత్తం ఓరు ఇరుత్తరాళ్ళైతో విజయాలు అందుకున్నారు. సుమారు 100కు పైగా చిత్రాల్లో ఆయన నటించి ఎన్నో ఏళ్లపాటు ప్రేక్షకులను అలరించారు. దాదాపు 20కి పైగా పోలీస్ కథల్లోనూ ఆయన నటించి మెప్పించారు. సోలో హీరోగా విరుదగిరి 2010లో ఆయన చివరి చిత్రం. తనయుడు షణ్ముఖ పాండియన్ హీరోగా నటించిన సగప్తం 2015లో చివరిసారిగా ఓ అతిథి పాత్రలో తెరపై విజయకాంత్ కనిపించారు. ఆయన అవార్డ్స్ ఏంటో చూద్దాం. దాదాపు 100కు పైగా సినిమాల్లో నటించిన విజయకాంత్ పలు అవార్డులు సొంతం చేసుకున్నారు. 1991లో ఆయన నటించిన తురుతు ఇడు ముజక్కం చిత్రానికి ప్రపంచ చలనచిత్రోత్సవ అవార్డు లభించింది. 1986లో అమ్మన్ కోయిల్ కిజాకలే చిత్రానికి ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్నారు. 1989లో పూతొట్టు కలక్కారన్ అనే సినిమాకు ఉత్తమ నటుడిగా ఎక్స్ప్రెస్ అవార్డు వచ్చింది. అదే ఏడాదిలో చిందూరా పూవే చిందూరా పూవే అనే చిత్రానికి ఉత్తమ నటుడు అవార్డుతో పాటు ఫిల్మ్ ఫ్యాన్స్ అవార్డును సొంతం చేసుకున్నారు. 2001లో తమిళనాడు ప్రభుత్వం నుంచి కలైమామణి అవార్డు అందుకున్నారు. వీటితో పాటు 1994లో Tamil Nadu state film award, honorary award, MGR పురస్కారం, 2001లో బెస్ట్ ఇండియన్ సిటిజన్ అవార్డు, 2009 top 10 legend of Tamil cinema award, 2011లో honorary doctorate international institute of church management పొందారు. అంతేకాకుండా అనేక ఫిల్మ్ఫేర్ పురస్కారాలు అందుకున్నారు. విజయకాంత్ దర్శకత్వం వహించిన ఒకే ఒక చిత్రం విరుదగిరి. అందులో ఆయనే హీరో. తన బావ ఎల్కే సుధీష్తో కలిసి వల్లారు నరసింహ, సగప్తం తదితర చిత్రాలను నిర్మించారు. ప్రధాని నరేంద్ర మోదీ విజయకాంత్ మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ విజయకాంత్ను తమిళ సినిమా లెజెండ్ అంటూ మోదీ వ్యాఖ్యానించారు. అతని నటన లక్షల మంది హృదయాల్ని తాకింది. ఆపై రాజకీయ నాయకుడిగా అతను తమిళనాడు రాజకీయాల్లో శాశ్వత ప్రభావాన్ని చూపారు. ప్రజాసేవలో ప్రజాసేవ అంటూ చాలా ఏళ్లుగా పోరాడారు. అతని మరణం తమిళనాట రాజకీయాల్లో పూడ్చడం కష్టతరమైనది అని మోదీ తన ఎక్స్ పేజీలో పోస్ట్ చేశారు. తెలంగాణ గవర్నర్ తమిళిసై అనారోగ్య సమస్యల కారణంగా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న డీఎంకే అధినేత నా సోదరుడు కెప్టెన్ విజయకాంత్ మృతి చెందారని తెలుసుకుని తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. నేడు ఒక మంచి నటుడిని, మంచి రాజకీయ నేతను కోల్పోయాం. ఆయన నాకు మంచి సోదరుడు అని తమిళిసై తెలిపారు. కమల్ హాసన్ నా సోదరుడు డీఎంకే అధ్యక్షుడు, విలక్షణ నటుడు విజయకాంత్ మరణ వార్త ఎంతో తీవ్ర విషాదాన్ని నింపింది. తమిళనాడు రాజకీయాల్లో ఆయనకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. రాజకీయాల్లో ఎంతో ధైర్యంగా ఆయన రాణించారు. సినీ, రాజకీయ రంగాల్లో తనదైన ముద్ర వేసిన విప్లవ కళాకారుడు. తమిళనాడులో ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. ఎన్టీఆర్ విజయకాంత్ మరణ వార్త ఎంతో బాధాకరం. సినిమా, రాజకీయాల్లో ఆయనొక పవర్హౌస్. సినీ పరిశ్రమ ఒక మంచి నటుడితో పాటు మనసున్న రాజకీయ నాయకుడిని కోల్పోయింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నా. ఎందుకలా చేశారంటే? గతంలో చెన్నైకి చెందిన ఓ వైద్యుడికి కరోనా వైరస్ సోకింది. పరిస్థితి విషమించడంతో ఆయన మృతి చెందారు. దీంతో వైద్యుడి మృతదేహాన్ని ఖననం చేయడానికి వెళ్లగా అక్కడ స్థానికులు అడ్డుకున్నారు. దీనిపై స్పందిస్తూ విజయకాంత్ ప్రకటన విడుదల చేశారు. కరోనాతో మృతి చెందిన వారిని ఖననం చేయడానికి తన సొంత స్థలం ఇస్తానన్నారు. తన ఆండాల్ అళగర్ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలోని కొంత భాగాన్ని ఖననానికి ఇస్తున్నట్లు వెల్లడించారు. కరోనాతో మృతి చెందిన వారిని ఖననం చేయడంతో వైరస్ వ్యాపిస్తుందని ప్రభుత్వం ప్రజలకు అవగాహన కల్పించాలని అప్పటి విజయకాంత్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కానీ ఇవాళ విజయకాంత్ మృతి చెందడం అభిమానులకు గురిచేసింది. 2016లో విజయకాంత్ ఉలందూర్పేట అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసినప్పుడు దాఖలు చేసిన అఫిడవిట్ ప్రకారం ఆయన పేరుపై ఉన్న చరాస్తుల విలువ 7.6 కోట్లుగా ఉన్నట్టు వెల్లడించారు. నగదు, బ్యాంకులో ఉన్న వివరాలతో పాటు ఆయన వివరాలు సమర్పించారు. అతని భార్య ప్రేమలతతో పాటు అతనిపై ఆధారపడిన వారి ఆస్తులు కూడా కలిపి మొత్తం ఆస్తులు 14.79 కోట్లుగా అఫిడవిట్లో వివరించారు. అంతేకాకుండా వ్యవసాయ భూమి, వ్యవసాయేతర భూమి, వాణిజ్య, నివాస భవనాలు మొదలైన స్థిరాస్తుల విలువ 19.37 కోట్ల ఆస్తులు ఆయన పేరు మీద ఉన్నట్లు వెల్లడించారు. ఆయన భార్య ప్రేమలత విజయకాంత్ పేరుపై 17.42 కోట్ల ఆస్తులు ఉన్నాయని అఫిడవిట్లో పొందుపరిచారు. దీని ప్రకారం స్థిరాస్తుల మొత్తం విలువ 38.77 కోట్లుగా ఉన్నట్లు సమాచారం. దీనితో పాటు అనేక రకాల అప్పులు మొత్తం 14.72 కోట్లు ఉన్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. దీంతో మొత్తం స్థిర చరాస్తుల విలువ మొత్తం కలిపి 53 కోట్లకు పైగానే ఆస్తులు ఉన్నట్లు తెలుస్తోంది. ఇదంతా 2016లో ప్రకటించిన ఆస్తుల విలువ కాగా ఎన్నికల సమయంలో ఈ వివరాలు విజయకాంత్ సమర్పించారు. విజయకాంత్ తండ్రి ఒక రైస్ మిల్ యజమాని. కొడుకుని బాగా చదివించి ప్రభుత్వ ఉద్యోగస్తుడిగా చూడాలని ఆయన కోరిక. కానీ విజయకాంత్కు మాత్రం చిన్నప్పుడు చదువుపై పెద్దగా ఆసక్తి లేదు. తరచూ స్నేహితులతో కలిసి థియేటర్కు వెళ్తుండేవాడు. ఎంజీఆర్ సినిమాలను ఎక్కువగా చూసి ఆయనలా తను కూడా పెద్ద హీరో కావాలనుకున్నాడట. అందుకే మదురై నుంచి చెన్నైకి తన మకాంని మార్చాడట. సినిమా అవకాశాలకు చాలా ప్రయత్నాలు చేశాడు. అయితే తన శరీరం నల్లగా ఉండడంతో దర్శక నిర్మాతలు తనను రిజెక్ట్ చేసేవారట. ఈ విషయాన్ని విజయకాంతే పలు సందర్భాల్లో చెప్పారు. నా శరీర రంగు కారణంగా అనేకసార్లు తిరస్కారాలు ఎదురయ్యాయి. అయినప్పటికీ వెనకడుగు వేయకుండా నిలబడ్డా. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నేడు ఈ స్థాయికి చేరానని ఓ ఇంటర్వ్యూలో విజయకాంత్ అన్నారు. ఒకే ఏడాది 18 సినిమాలు. 27 ఏళ్ల వయసులో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన విజయకాంత్ కెరీర్లో 150కి పైగా సినిమాల్లో నటించారు. తొలి సినిమా ఇనిక్కుమ్ ఇళమై 1979. అందులో ఆయన విలన్ పాత్రను పోషించి తనదైన నటనతో మెప్పించారు. ఆ తర్వాత వరుస అవకాశాలు వచ్చాయి. అయితే కెరీర్ తొలినాళ్లలో ఆయన చేసిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద బోల్తా పడ్డాయి. ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వం వహించిన దురుతు ఇడుం ముళక్కం, సత్తం ఇరు ఇరుత్తరల్లై చిత్రాలతో సక్సెస్ బాట. దురుతు ఇడు ముళక్కం, సత్తం ఒరు ఇరుత్తరల్లై చిత్రాలతో సక్సెస్ బాట పడ్డాడు. 2015 వరకు నిర్విరామంగా సినిమాల్లో నటించాడు. 3 షిఫ్టుల్లో పనిచేస్తూ ఏడాదికి 5-6 సినిమాలను రిలీజ్ చేశాడు. 1984 ఆయన నటించిన 18 సినిమాలు విడుదలై రికార్డును సృష్టించాయి. ఎస్ఏ చంద్రశేఖర్, రామానారాయణ్ దర్శకత్వంలో ఆయన ఎక్కువ సినిమాలు చేశారు.
రాజకీయ ప్రవేశం 2005లో దేశీయ ముర్పోక్కు ద్రావిడ కళగం అనే పార్టీని సినీ నటుడు విజయకాంత్ ఏర్పాటు చేశారు. తొలిసారిగా 2006 ఎన్నికల సమయంలో తన పార్టీ నుంచి తనొక్కడే గెలిచాడు.
కానీ ఆయన పార్టీ 10% ఓట్లు సాధించి తమిళ రాజకీయాల్లో విజయకాంత్ను ప్రత్యామ్నాయ శక్తిగా మార్చింది. 2011 అసెంబ్లీ ఎన్నికల్లో జయలలితతో చేతులు కలిపి 41 సీట్లలో 28 స్థానాలను గెలుచుకున్నారు. ఆ సమయంలో ఎం. కరుణానిధి పార్టీని చిత్తు చేసిన విజయకాంత్ ప్రధాన ప్రతిపక్ష నేతగా అవతరించారు. ఆ తదుపరి అన్నాడీఎంకేతో వైరం వంటి పరిణామాలు విజయకాంత్ పార్టీకి గడ్డు పరిస్థితులు సృష్టించాయి. దీంతో జయలలిత, విజయకాంత్ పార్టీల మధ్య విభేదాలు వచ్చాయి. కూటముల పేరుతో నష్టపోయారు. 2014 లోక్సభ ఎన్నికల్లో ఆయన ఎన్డీయేతో వెళ్లి ఓటమిని చవిచూశారు. కానీ ఓటు బ్యాంక్ శాతం పెంచుకోవడం ఆయనకు కలిసి వచ్చిన అంశంగా మారింది. 2016 అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకే నేతృత్వంలో రాష్ట్రంలో మూడో కూటమి అవతరించినా ఫలితం శూన్యం.
ఆ ఎన్నికల్లో అన్ని చోట్ల విజయకాంత్ కూటమి పార్టీ డిపాజిట్లను కోల్పోయింది. ఆ ఎన్నికల్లో విజయకాంత్ కూడా సుమారు 50,000కు పైగా ఓట్లతో ఓటమి చెందారు. ఆ తర్వాత వరుస ఓటములు ఎదురైనా ఏమాత్రం డీలా పడకుండా కేడర్ మద్దతు, సినీ అభిమానుల అండతో ఒంటరిగానే పార్టీని నడిపిస్తూ వచ్చారు. కానీ ఓటముల పేరుతో ఆయన ఇతర పార్టీలకు అనుకూలంగా పనిచేయడం, ఇతర పార్టీలకు చెందిన అధినేతల సలహాలతో డీఎంకేను ముందుకు నడపడం వంటి కారణాలతో ఆయన ఇమేజ్ క్రమేపీ తగ్గుతూ వచ్చింది. ఇంతలో ఆయన తరచుగా అనారోగ్యంతో ఇబ్బందులు పడడం కూడా పార్టీకి నష్టం వాటిల్లింది. చివరకు అనారోగ్య పరిస్థితుల దృష్ట్యా పార్టీ వ్యవహారాలను ఆయన పర్యవేక్షించలేని పరిస్థితి నెలకొంది. పార్టీ ప్రధాన కార్యదర్శి పదవిని కూడా ఆయన సతీమణి ప్రేమలతకు ఆయన అప్పచెప్పారు. తాజాగా ఆయన మరణం డీఎంకే పార్టీకి తీరని లోటని చెప్పవచ్చు. 2024లో జరగనున్న లోక్సభ ఎన్నికలలో ఆయన సతీమణి ప్రేమలత ఒంటరిగానే బరిలోకి దిగుతారా, మరేదైనా పార్టీకి మద్దతు ఇస్తారా అనేది తెలియాల్సి ఉంది. మరి విశాల్ మాట్లాడుతూ ఇలా అన్నారు. కెప్టెన్ మరణించిన విషయం ఇప్పుడే నాకు తెలిసింది. ఈ వార్త విన్నాక నా కాళ్ళు చేతులు పనిచేయడం లేదు. కెప్టెన్ను కోల్పోవడం చాలా బాధగా ఉంది. ఆయన చివరి చూపును కూడా నోచుకోలేకపోతున్నా. నేను నడిగర్ సంఘం అధ్యక్షునిగా ఉన్నప్పుడు అండగా నిలిచారు. ఆ సమయంలో వారి కుటుంబానికి ఆ దేవుడే ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నా. విజయకాంత్ సార్కు ఇదే నా కన్నీటి నివాళి అంటూ ఏడుస్తూ పోస్ట్ చేశారు. లేదు.